తుళ్ళూరు డిఎస్పి గారంట ఆయన వచ్చి మురళీకృష్ణ గారు ఆయన ఎంత గనుడంటే ఆ ముద్దాయి బాధపడుతున్నాడు ఏడుస్తున్నాడు బూటుకాలతో ఎగిరి తన్ని లంజా కొడక జగన్గాడు కలిసి కలిసే అన్న చంద్రబాబు పీకుతారేరా ఇదే భాష తుళ్ళూరు డిఎస్పి అతను వచ్చింది ఎక్కడికి వచ్చాడు ఇక్కడ గుంటూరు పోలీస్ స్టేషన్కి వచ్చాడు కావాలంటే సీసీ ఫుటేజీలు కావాలంటే ఛాలెంజ్ చేస్తున్నాం లాలాపేట పోలీస్ స్టేషన్కి వచ్చాడు లాలాపేట పోలీస్ స్టేషన్లో ముద్దాయిల్ని కూర్చోబెడితే అక్కడి నుంచి తుళ్ళూరు డిఎస్పి ఆ స్టేషన్కి వచ్చి తన్ని జగన్మోహన్ రెడ్డి గారిని పచ్చి దుర్భాషలాడుతూ వేళం తిడుతూ కులం పేరుతో తిడుతూ కులం పేరుతో రెడ్డి కులం పేరుతో తిడుతూ జగన్ని తిడుతూ పచ్చి బూతులు తిడుతూ ఎలా చంద్రబాబుని మీరు పీకుతారా ఏమన్నా అని చెప్పని నేను అంతవరకు ఆగుతున్నాయి ఇంకా చాలా పీకుతారా అని మాట్లాడాడు ఇంకా ముందు మాటలు ఉన్నాయి అంటే పోలీసులు ఏ రకంగా దిగజారి ప్రవర్తిస్తున్నారో మనం ఒకసారి గమనించమని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను ఈ ప్రపంచాన్ని కోరుకుంటున్నాను నిన్నటికి నిన్న చూసాం ఆయన గోత్రికుడు అనుకుంటా ఒక పోలీస్ ఆఫీసర్ గారు ఆయన చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు ఈనాడు రాంబాబు అనే కూడా చెప్పారు అరబ్ దేశాల్లో అయితే అవి చేసేవాళ్ళు ఇవి అని చాలా దేశాల్లో చాలా దేశాల్లో కడప్ పోలీసులు చేసినట్టు చేస్తే ఈ పాటికి మిమ్మల్ని అందరిని ఉరేసేవాళ్ళు చాలా దేశాల్లో తప్పుడు కేసులు పెట్టి చట్ట వ్యతిరేకంగా అరెస్టులు చేసి కోర్టుకు తీసుకురాకుండా కొడుతు అంటే బైకులు ఇరిగెట్టగా బైకులు ఇరిగేట్టుగా కొట్టి మీరు ముసుగులేసి తీసుకొస్తే కనుక ఈ సోషల్ మీడియా కేసులకి చాలా దేశాల్లో ఉరిశిక్షలేసి అయినాయి చట్టాలు కూడా ఉన్నాయి మరి ఇట్లాంటి వాళ్ళ గురి కూడా వేసేవాళ్ళు కదా అది కూడా నేర్చుకోవాలి కదా అరబ్ దేశమే కాదు ఈ దేశాలు కూడా వెళ్ళి రావాలి డిఏజీ గారు ఆయన చెప్తాడు పురాణాలు ఈ వీళ్ళందరండి ఈ సోషల్ మీడియా వాళ్ళు వీళ్ళు వైసీపీకి పనిచేసేవాళ్ళు యజ్ఞం జరుగుతుంటే అంటే మహామునులు యజ్ఞం చేస్తుంటే కుండలతో రక్తాన్ని సిద్ధుని పోసేటువంటి రకాల ఇలా అంటున్నాడు ఎంత అలా ఎంత ఫీల్ అయిపోతున్నాడు గోత్రీకుడు కదా ఎవరు యజ్ఞం చేస్తున్నారు ఏం యజ్ఞం చేస్తున్నారు ఎవడ విషం పోస్తున్నారు చంద్రబాబు నాయుడు పచ్చి దగాగా మోసం చేస్తుంటే నిన్న బడ్జెట్ పెడితే బడ్జెట్లో రాగి కానీ దేనికి ఇవ్వలేదు చెప్పిన హామీలకి ఆ సిక్స్ సూపర్ సిక్స్ అని ఒకటి చెప్పి ఓట్లు అడిగాడు షణ్ముఖ వ్యూహం షణ్ముఖ వ్యూహానికి కూడా ఓట్లు అడిగాడు అంటమే కానీ షణ్ముఖ వ్యూహం అంటమే కానీ యారు హామీలకి మరి ఇక్కడ అసెంబ్లీలో కూడా ఆహ్ ఊ అనాలిగా డబ్బులు పెట్టలేదండి చంద్రబాబు నాయుడు మన షణ్ముఖ వ్యూహానికి అని చెప్పని మరి వాళ్ళు దగా మోసం చేస్తుంటే అది యజ్ఞంగా కనపడుతుంది మన డిఏజీ గారికి సంపద సృష్టిస్తానని చెప్పని జనాల్ని మోసం చేసి ఓటు వేసుకుని వచ్చి ఇప్పటికీ యాభై వేల కోట్లు అప్పు చేశాడు ఇంకా నాలుగు నెలలు పూర్తలా ఈ నాలుగు నెలలు పూర్తవకుండా యాభై వేల కోట్లు అప్పులు చేశాడు విశాఖపట్నం ఇంకా చాలా చోట్ల స్థలాలకు అమ్మ అమ్మకాలు పెట్టాడు విశాఖ ఉక్కుని అమ్మకానికి పెట్టారు ఇంత చీటింగ్ చేసి ఫోర్ ట్వంటీ వ్యాపారాలు చేసేటువంటి ప్రభుత్వం ఆళ్ళదైతే వాళ్ళు యజ్ఞం చేయటం డిఏజీ గారికి యజ్ఞం చేసినట్టు కనపడతాం ఏంటి వాళ్ళు చేసే పాపాలు కదా ఆయనకి యజ్ఞాల అంటే మామూలుగా ఆయన రిజైన్ చేసేసి వచ్చి నుంచి ఉంటే బాగుంటుంది కదా ఇట్లాంటి అధికారులు అంత దురదే మీకు ఉంటే కనుక అంత రాజకీయ దురదే ఉంటే అంత జల్ ఉంటే దమ్ముగా రండి సభ్యత్వం తీసుకోండి పోటీ చేయండి మీ ఇష్టం వచ్చినట్టు ఛానల్ మాగులాగా కూర్చొని చంద్రబాబు నేను వాగుతున్నాం కదా పవన్ కళ్యాణ్ మేము వాగినట్టు మీరు కూడా వాగండి కాకి బట్టలు వేసుకునేందుకు ఈ దురద మనకి విచక్షణ ఉండాలి కదా చదువుకున్నారు కదా విచక్షణ కదా మీ గురువులు ఏం చెప్పారు విచక్షణ మరిచి హద్దు దాటి భాష మాట్లాడటం తప్పుడు కేసులు పెడతాం ఎన్ని కేసులు పెడతాం ఒక్కొక్క మనిషి మీద ఐదు కేసులు ఆరు కేసులు ఆ ఊరు ఈ ఊరు ఆ ఊరు టీడీపాడు మీద పెట్టరా మీరు ప్రమాణం చేసి వచ్చారు కదా మీరు ఉద్యోగం ప్రమాణ ట్రైనింగ్ అయిపోయాక మూడు సింహాల మీద ప్రమాణం చేసి వచ్చారు కదా ప్రమాణం చేసి ఏం చెప్పారు చట్టాన్ని న్యాయ న్యాయాన్ని సమపాడలో కాపాడుతామని చెప్పి ధర్మాన్ని నాలుగు పాదాలను నడిపిస్తామని ప్రమాణం చేసి వచ్చి ఇవాళ ఏం చేస్తున్నారు కొన్ని రాజకీయ పార్టీలకి తొత్తుగా వ్యవహరిస్తుంటే కొంతమంది ఎవరెవరైతే ఖచ్చితంగా మీరు బెదిరింపులు అనుకోండి లేకపోతే హెచ్చరిస్తున్నాం అనుకోండి ఎవరెవరైతే అక్రమ కేసులు బనాయించారో తప్పుడు కేసులు బనాయించారో ఆ పోస్టింగ్లో అసభ్యకర అసభ్యత లేకపోయినా కూడా కేసులు పెట్టారు ఎవరెవరైతే కొట్టారో ఈ తుళ్ళూరు డిఎస్పీ లాగా దుర్భాషలు అమ్మ తల్లుల్ని భార్యల్ని బూతులు తిట్టారో ఈ తిట్టిన వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సిన వస్తుందని కూడా హెచ్చరిక చేస్తున్నాం